హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా పొలం నాటేయటానికి వస్తున్నారండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో నేను కూడా పొలంకి వెళ్ళి అక్కడ వాళ్ళతో పాటు కాస్త టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ తర్వాత నాటేయటం అంటే దుక్కి దున్నిన తర్వాత స్మెల్ వస్తుందండి వర్షాలు పడ్డ మూమెంట్లో. అండ్ తర్వాత దమ్ము చేశాక కూడా ఆ బురద స్మెల్ అన్నది బాగుంటుంది. కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదేమో కానీ ఆ బురదలో తిరుక్కుంటూ ఆ నారు కట్టలు వేయటం అబ్బా అదిరిపోద్ది అనమాట. ఒక్కసారైనా కానీ ఆ ఫీల్ని మాత్రం ఖచ్చితంగా మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. నా లెక్క అయితే అంతే. నాకు పెళ్ళి కాకముందు ఏంటంటే మా పొలం ఏదైనా నాటేస్తున్నామంటే నారు కట్టలు వేయటానికి ఖచ్చితంగా అమ్మా నాన్న నన్ను తీసుకొని వెళ్ళేటోళ్ళు. ఇప్పుడంటే నారు కట్టలు వేయటానికి ఒక మనిషిని పెట్టుకోవటం, లేకపోతే వయసులో ఉండి ఓపికలు ఉంటే కనుక వాళ్ళ సొంతంగా వాళ్ళు చేసుకోవటం అట్లా చేస్తున్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు పాపకి లంచ్ బాక్స్ కట్టడం కోసం అనేసి రాత్రే నేనైతే మొత్తం కాయలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అదే మొన్న ఆల్రెడీ మీకు చూపించాను కదా, నేను వాక్కాయలు వేసి పప్పు చేసింది. సంయుక్త వాక్కాయ పప్పు కావాలన్నమాట, అందుకోసం అనేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే పొద్దున్నే పాలు కాగబెట్టి తోడేస్తున్నాను. నైటు బాగా నిద్ర రావటం వల్ల పాలు చల్లారలేదని మా వారికి చెప్పి తోడేయమని పడుకున్నాను. ఆయన తీరా ఏం చేశారంటే పాలు తోడేయకుండా సినిమా చూసి టీవీ కట్టేసి ఆయన పడుకున్నారంట. ఇక చూడండి నాకు వచ్చింది కోపము. ఇప్పుడు సంయుక్త వచ్చి తనేమో లంచ్ బాక్స్లోకి నాకు కొద్ది కూరన్నం కొద్ది పెరుగన్నం కావాలనేది, నేను ఎలా కట్టాలి, అది తిట్టిద్ది నాకు పెట్టలేదు అనేసి, నేను ఏం చేయాలి, నీ పేరే చెప్తా అంటే అవసరం లేదు నేను మా అమ్మోళ్ళ ఇంటికాడ తీసుకొస్తా దానికైతే అని చెప్పారు. ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అయ్యిందండి. బయట పనులు అయిపోయి నేను లోపలికి వచ్చాను కాబట్టి టైం ఆరు అయ్యింది. ఇక ఈ ఆరింటికి తోడేసానంటే మేము తినేసరికి పదకొండు అయ్యిద్ది కాబట్టి ఖచ్చితంగా మేము తినటానికి తోడుకునిద్ది, కానీ సంయుక్తకే ఉండదన్నమాట. అందుకోసం అనేసి ఇక అత్తయ్య దగ్గరే తీసుకురామని నేను చెప్పాను. ఇక బియ్యం అయితే ఇంట్లో అయిపోయాయండి. మూట అయితే ఊడదీస్తున్నారు. పక్కన ఉన్నాయి బియ్యం మూటలు చూసారు కదా, అవన్నీ కూడా కావాలని కాల్ చేసిన వాళ్ళకి మామయ్య గారు ఈయన బియ్యం పట్టించేసి అలా మూటల్లో ట్వంటీ ఫైవ్ కేజెస్ పక్కన పెట్టి ఉంచారు. మీకేమైనా కావాలంటే కనుక చెప్పండి, మనం బియ్యం అన్నవి పంపిస్తామన్నమాట డైరెక్ట్గా. వాటికి పట్టించినందుకు వాటికి సంబంధించి కాస్ట్ అవన్నీ కూడా మీకు సపరేట్గా ఎంత ఏంటి అన్నది క్లియర్గా అయితే చెప్తారు. కావాలనుకున్న వాళ్ళే కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. బియ్యం మీకు కావాలి అంటే కనుక కాల్ చేయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, సేమ్ ఇలాగే ఉంటాయి. మేము వాడుకునే బియ్యం లెక్కే మీకు పంపిస్తాము. ఎక్కడ డ్యామేజ్ ఉండదు, ఎక్కడ ఇది ఉండదు అనమాట. ఇక మిరపకాయలు కూడా అంతేనండి. మీకు కావాలంటే కారం పెట్టించైనా లేకపోతే కనుక డైరెక్ట్ ఈ మిరపకాయలైనా పంపిస్తామన్నమాట. మళ్ళీ మేము తీసుకొచ్చిన మిరపకాయలు అయిపోయాక ఈ మిరపకాయలు అయితే తీసుకోవటం జరిగింది. జస్ట్ నార్మల్గా నేను చూపిస్తున్నాను మీకోసం అనేసి. కారానికి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి కొంతమంది మమ్మల్ని తాలింపులకు కూడా కావాలని అడుగుతున్నారని మేమైతే తెప్పించాము.
ఇక ఇక్కడ మా వారైతే షాప్ ఓపెన్ చేస్తున్నారు. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. పక్కనే నేను ఒక బుజ్జి కోడి పిల్లల్ని చూపిస్తాను రండి. వాళ్ళ అమ్మేమో అక్కడెక్కడో ఉంది, అదేమో కుక్కో కుక్కో అని పిలుస్తుంది అనమాట. ఇవేమో దగ్గరలోకి వెళ్లకుండా ఇటు పడి వస్తున్నాయి. నేను ఎప్పుడైతే కనిపించానో వాళ్ళమ్మ ఇంకా స్పీడ్గా కుక్కో కుక్కో అనేసి పిలుస్తుందండి. అంటే మీకు అటు వెళ్తే ఆపద ఉంటుంది, మీరు నా వైపు రండి అనేసి చెప్తుంది. అసలు నిజంగా అండి, ఎవరండి చెప్పింది మనుషులకే ఫీలింగ్స్ ఉంటాయి, మనుషులకే అన్నీ ఉంటాయని. మనుషుల కంటే ఎక్కువ నేను వీడియోస్ చూసేటప్పుడు కోతులు అవి చూస్తూ ఉంటాను కదా, అవి అంటే నార్మల్గా మనుషులతో పాటేలే అన్నట్లుగా అనిపిస్తుంది నాకు. కోతులకు కూడా మన లెక్క చాలా ఫీలింగ్స్ ఉంటాయి కాబట్టి. కానీ ఆ కోడి చూడండి అసలు ఎంత బాగా ఇది చేస్తుందో. ఇక్కడ వచ్చేసి నేనైతే పప్పు తీసుకుంటున్నాను. ఇది రెండో రకం పప్పు అనమాట. మొత్తం కందిపప్పులో కూడా మూడు రకాల కందిపప్పులు ఉంటాయండి. నేను వాడేది వచ్చేసి రెండో రకం పప్పు. ఇది వచ్చేసి చూసారు కదా, ఇది ఒక రకం పప్పు, ఫస్ట్ రకం పప్పు అనమాట. ఇంకో రకం పప్పు ఉండిద్ది, అదైతే ఇక ఏం లేదు, మనం కడిగితే మొత్తం కూడా గాజు పప్పు లాగా ఉంటుంది అనమాట. అది వచ్చేసి మూడు రకాల పప్పులు ఉంటాయి. నేను వాడేది సారీ రెండో రకం అన్నాను కదా, మూడో రకం పప్పు. మీకు లాస్ట్లో చూపించింది రెండో రకం పప్పు. ఇంకో రకం ఉంటుంది పసుపు కలర్లో గాజు పప్పు, బాగా కనిపిస్తుంది అనమాట లుక్ అన్నది షైనీగా. అది ఫస్ట్ రకం పప్పు. అట్లా తేడాలు ఉంటాయండి, మనం ఏదో అనుకుంటాం కానీ అన్నిట్లో డిఫరెన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ప్రతి దాంట్లోనూ రెండు మూడు రకాలు ఉంటాయి. మన చేలో పప్పు కాదు, ఒక రకం పండించిందని ఇది చేలో పప్పు అని వాడేసుకోవటానికి. కొట్టుకాడ కొనుక్కొచ్చేటప్పుడు ఎన్ని రకాల పప్పులు ఉంటాయి, ఎంతెంత కాస్ట్ ఉంటుంది, ఒక్కొక్కటి వేరు వేరు కాస్ట్లో ఉంటుంది కదా, తెలుసుకొని తెచ్చుకుంటూ ఉంటామన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే పప్పుని రెండు మూడు సార్లు అయితే కడుగుతానండి. దాంట్లో ఎక్కువ ఏంటంటే మనకి ఏదైనా బాగలేకపోతే కనుక పైకి తేలిపోతూ ఉంటుంది. వాటిని కడిగి వీటిని గాలించాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి అయితే నేను గాలిస్తూనే ఉంటానన్నమాట. మ్యాక్సిమం మనం చేత్తో ఇలా రఫ్ చేస్తున్నప్పుడు తెలిసిపోద్ది దాంట్లో రాళ్ళు ఉన్నాయా లేదా అనేసి. అప్పుడు నేను గాలిచ్చేసుకొని వాడు వాడుకుంటాను. నాకు గాలించటం తెలుసు, పప్పునైతే బాగానే గాలించుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి కుక్కర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. కుక్కర్ని నేను ఒక కవర్లో కట్టుకుంటాను, తెలిసిందే కదా మనకి దుబ్బ బాగా పడుతుంది అనేసి, అందుకోసం అనేసి కవర్లో కట్టుకుంటాను. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ని కడుక్కొచ్చి కొద్దిసేపు దాని రబ్బర్ని అయితే వాటర్లో వేసి తీసుకొని వచ్చి మళ్ళీ దీనికి తగిలించుకుంటాను. ఇక నేనైతే వాక్కాయలు నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను, ఆల్రెడీ మీరు చూసేశారు కాబట్టి. సో ఇప్పుడు వాక్కాయలు కందిపప్పు కడుక్కొచ్చుకున్నాను, అది రెండు కూడా కలిపేసి నేను కుక్కర్లో పెట్టేసుకుంటాను అనమాట. అన్నం అయితే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేశాను, బాగా కాలుతుంది. నాకేమో క్లాత్ కనిపించలే, చేత్తోనే దింపేసుకున్నాను అనమాట. నేను ఇలా వేడి వస్తువులు పట్టుకొని దింపేటప్పుడు లేకపోతే చేత్తోనే కొన్ని తిప్పేటప్పుడు చూసేటప్పుడు మా వాళ్ళు అంటూ ఉంటారు, అమ్మో చేతులతో చేస్తావు ఎందుకే, కాలదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలని. నిజం చెప్తున్నా, ప్రతి ఒక్క అమ్మాయికి ఎంత డాడీ లిటిల్ ప్రిన్స్ అయినా సరే ఒక రెండు మూడేళ్ళు నాలుగైదేళ్ళు వంట చేస్తే చేతులతోనే చాలా వరకు పని అన్న చేసేసుకుంటూ ఉంటారు. నిజం కొన్నిసార్లు గంటలు కూడా అవసరం ఉండవేమో అనిపించిద్ది. అంటే మరీ పెద్ద పెద్ద పనులు అనలేని, చిన్న చిన్న వాటిని. ఇది మొత్తం కూడా కలిపేసి ఇక్కడ నేను వచ్చేసి వాటర్ కూడా పోసుకొని మిక్స్ చేసేసుకున్నాను. మనం వాటర్ క్వాంటిటీ అన్నది చూసి పోసుకోవాలన్నమాట. ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసుకోవాలి. కొత్తిమీర కూడా కట్ చేసి అయితే నేను వేసుకుంటున్నాను. మొత్తం వేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. విజిల్ పెట్టేసి ఒక పక్కేమో వాటర్ పోసి నేనేమో విజిల్ పెట్టకుండా ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తున్నాను చూడండి. నాకు అనిపించింది ఒక్కొక్కసారి ఈ కాడలు ఏమైనా అడ్డుపడతాయేమో అనిపించి ఆ ఏం అడ్డుపడవలే అని మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి అయితే ఇది చేస్తూ ఉంటానన్నమాట. మొత్తం కూడా నేను విజిల్స్ అయితే ఒక మూడు రానిచ్చానండి. దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసి కొంచెం రబ్బర్ ఏంటంటే లోపల సైడ్ పెట్టేది, నాకు అదొకటి టెన్షన్ ఉంటుంటుంది లోపల వైపు పెట్టేది కాబట్టి కరెక్ట్గా సెట్ అయిద్దో లేదో, లేకపోతే లెగిసి పైకి పడిపోద్ది కదా అలా అనిపిస్తూ ఉంటుంది. నా దగ్గర అయితే పప్పు గుత్తి లేదండి, అందుకోసమే నేను గంటతోనే మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవేంటంటే ఉడికాక మెత్తగా ఉడికిపోయి బుడగలు బుడగలుగా తేలి ఉంటాయి. వాటన్నిటిని కూడా చక్కగా మనం ఈ గంటతోనే నలుపుకోవాలన్నమాట. ఇక మా వారేం పాత ఇంటి నుంచి వస్తుంటే నేను కరివేపాకు తీసుకొని రామంటే ఆయన ఏమో కరివేపాకు చెట్టు దగ్గరికి అయితే వెళ్ళారు కోసుకురావటం కోసం అనేసి. ఒక రెండు మూడు ఏమంటారు రెబ్బలు అనమాట. మనకి ఎప్పటికప్పుడు చక్కగా ఫ్రెష్గా వేసుకోవచ్చు, అదొక ఫెసిలిటీ మాత్రం ఉంటుంది. సంయుక్తనేమో ఇక కూర కొంచెం లేట్ అవుతుంది అనేసి తనే స్నాక్స్ పోసుకొని కంప్లీట్గా పెట్టేసుకుంటుంది అనమాట. నేను చెప్తున్నాను, నాన్న నీకు ఒకవేళ ఓకే కాకపోతే కనుక వేరే స్నాక్స్ వేసుకో అంటే, బాగున్నాయి మమ్మీ కానీ నువ్వు పల్లీలు ఎక్కువ వేసినవా, పల్లీలు తిన్నాక నాకు వాటర్ ఎక్కువ అవుతున్నాయి అని అయితే చెప్తుంది అనమాట. మళ్ళీ అంటూనే ఉంది, తింటూనే ఉంది చూడండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను దీంట్లో కొంచెం అంతా ఇంగు కూడా వేసుకున్నానండి. మొత్తం పోపు వేగిన తర్వాత పోపులోనే ఇవి వేసుకుంటున్నాను. మీరు అక్కడ చూస్తే జీలకర్ర నేనైతే యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే జీలకర్ర ప్యాకెట్ అయిపోయింది, జీలకర్ర పొడి ఉంది అది వేసుకున్నాను అనమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను కొంచెం కారం కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేశాను. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు రాధా గారు చెప్పారు, నువ్వు ఎప్పుడైనా సరే పోపు వేసిన వెంటనే దించకూడదు, కాసేపు కుక్ చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ బట్టి బాగుంటుంది అనేసి. ఇక ఈ పప్పు రెడీ అయిపోయింది, పెరుగు రెడీ అయిపోయింది, స్నాక్స్ రెడీ అయిపోయింది, అన్నీ కూడా కరెక్ట్గా పెట్టేసుకొని ఇక ఇదంతా కూడా మనం గిన్నెలు తోముకోవాలి కాబట్టి అన్నిటిని సదురుకుంటున్నాను అనమాట. ఎక్కడికక్కడగా చేసేటప్పుడు చేయాలి, పెట్టేటప్పుడు పెట్టాలన్నట్టు పని అయితే ఎక్కువే ఉంటుంది, తక్కువే ఉండదు. ఒకటికి నాలుగు సార్లు చేయాలి. ఒక సిస్టర్ మొన్న వీడియోలో చెప్పింది, మా ఇల్లు వల్ల కొంచెం ఇబ్బందే ఉంటుందండి గిన్నెలకి వాటికి అనేసి అంటే, ఆ ఇల్లు సరిపోతుంది, మీకు కరెక్ట్గా తెలియట్లేదు దాన్ని ఇది చేసుకోవటం అని. మేబీ సిస్టర్ మీరు అందు కూడా కరెక్టేనేమో.
నాకైతే ఈ వస్తువులన్నీ బయట కనపడకూడదు, లోపల కనపడకుండా మొత్తం కౌంటర్ టాప్ అన్నది క్లీన్గా ఉండాలి. అప్పుడే నేను ఏదైనా పని చేసినప్పుడు, వీడియో తీసినప్పుడు నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అది ఎప్పుడు నెరవేరిద్దో చూడాలి నేను కూడా. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్తనేమో సాక్స్లు వేసుకుంటుంటే సైన్ పెట్టమని అయితే చెప్పింది. ఆ సైన్ పెట్టేటప్పుడు మొన్న తనకి తీసుకొచ్చిన ఈ కంపాక్స్ అయితే మీకు చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను. ఇది ఒక లారీ టైప్లోనో కార్ టైప్లోనో ఉండిద్ది, భలేగా ఉంటుందండి చూడటానికి, చాలా క్యూట్గా ఉంటుంది అనమాట. లోపల చిన్న బాక్స్ ఉంటుంది, దాంట్లో ఎరేజర్లు, చాక్మర్లు అవి పెట్టుకోవచ్చు. ఇక ఇక్కడ వచ్చేసి మాకు షూ క్లీన్ చేయటానికి పాలిష్ దొరకలేదు, అందుకోసం నేను క్లాత్తో అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది చినిగిపోయింది అనమాట, అందుకనే దీంతో అయితే నేను క్లీన్ చేస్తున్నాను. మమ్మీ స్లోగా చెయ్యి, ఏం కాదులే, వ్యాన్ రాదులే అనేసి చెప్తుంది సంయుక్త. మళ్ళీ వాడు వస్తే హారన్ కొట్టుకుంటూ ఆపుతాడా, ఈ సంవత్సరమేగా నువ్వు కొత్తగా వెళ్ళటం, నెక్స్ట్ ఇయర్ అయితే మనం ఒక నిమిషం ఆపినా బాధ ఉండదు తల్లి అని చెప్తున్నాను అనమాట. ఇక హ్యాండ్స్ వాష్ చేసుకొచ్చి ఇక్కడ నేను వంకాయలు ఇచ్చారండి తెలిసిన పెద్దనాన్న, అవన్నీ కవర్లో వేసి ఇంట్లో అయితే పెడుతున్నాను అనమాట. దీంట్లో కొన్ని పుచ్చి వంకాయలు కూడా ఉన్నాయి, ఇంటికాడ కాసినాయి కాబట్టి దీంట్లో సగం పని చేస్తాయి, సగం పని చేయవు. ఎందుకు అంటే మందులు కొట్టం కదా మనం, న్యాచురల్గా పండే పంటలు మా వేస్తే యూరియానో లేకపోతే ప్యాడో ఇలాంటివి వేస్తాం కానీ ఎక్కువ ఇది ఉండదు కాబట్టి పురుగు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇక సంయుక్త బస్ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత నేను తన బట్టలన్నీ కూడా సర్దుతున్నాను అనమాట. ఇవి పాతింటి దగ్గర నుంచి తీసుకొని వచ్చిన బట్టలు మొత్తం కూడా అక్కడే ఉండిపోయాయి అనమాట. మొన్న మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఒక రెండు మూడు జతలు నేను అక్కడికి పంపించాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫ్రెష్ అవ్వటానికి వీలు పడదు కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు నేను సర్దేస్తున్నాను. మీరేమో వైజాగ్ ట్రిప్కి వెళ్ళినప్పుడు సంయుక్తకు తీసుకున్న డ్రెస్సెస్ బాగున్నాయి అన్నారు. నేనేమో అవి వేసుకోకు తల్లి, ఎటైనా ఊరికి వెళ్ళినప్పుడు కొత్త వాటిలాగా మంచిగా ఉంటాయి, చాలా ఉన్నాయి కదా నీకు నార్మల్ డ్రెస్ వేసుకో అంటే, లేదు అందరూ అవి బాగున్నాయి అని చెప్పారు కదా, అవి వేసుకుంటేనే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారని నాకే తిరిగి సమాధానం చెప్తుంది. ఇంకేం చెప్తాను చూడండి, అందుకోసం నేను ఏం మాట్లాడలేదు, గమ్మున అయిపోయాను అనమాట. సర్లే నీకు ఇష్టం వచ్చింది వేసుకోలే అనేసి. అవి నేను మీషోలో తీసుకున్నానండి, షార్ట్లు లెక్క ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. మనం మాల్కి వెళ్ళాం కదా, చిత్రలయ మాల్కి, అక్కడికి వెళ్ళినప్పుడు పింక్ కలర్ వేసుకుంది, చాలా మందికి నచ్చింది అది. కామెంట్లు కూడా మెయిన్ దాని గురించి ఎక్కువ పెట్టారనమాట. ఇక ఈ ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనంతా కూడా మళ్ళీ ఇల్లునైతే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఏ పని చేసినా డబల్ చాకిరీ అవుతుంది అంటే ఇదేనేమో, నాకు అర్థం కాదు. రోజుకి ఇల్లు నేను ఒక పది సార్లు ఊడవాలి. కొంతమంది అంటారు ఊడవకూడదు అన్ని సార్లని, కానీ ఇంట్లోకి వస్తే చాలు కాళ్ళ నిండా తగులుతూ ఉంటుందండి, సాటిస్ఫాక్షన్ ఉండదు కదా, అందుకోసం అనేసి. ఇక వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేనైతే తలదూకుంటున్నాను. నా జుట్టు ఊడుతుందండి, చూసుకోకూడదు, చూసుకుంటే ఏడుపు ఒకటే తక్కువ అన్నట్టు అయిపోతుంది. రాధా గారు కూడా మొన్న అదే చెప్పారు, నువ్వు జుట్టుకి ఏదో ఒకటి వాడు పారు అనేసి. నేనైతే హైదరాబాద్ నుంచి వచ్చాక ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
చూడాలి, మనం ఒక రోజు రెండు రోజులు ఆడి ఏదో ఊడుతుంది అని అనుకుంటే తప్పు. అది కంటిన్యూస్గా ఒక నెల రెండు నెలలు ఆడి కవర్ అయిందా లేదా చూసుకోవాలి. ఇక నేను ఫిక్స్ అయ్యాను, ఒకవేళ ఆయిల్ వల్ల కూడా ఊడింది అనుకోండి, ఊడనీయండి, ఏం చేద్దాం చెప్పండి, ఇక చెయ్యగలిగింది ఏం లేదు. నేను రాసినా రాయిపోయినా అదైతే ఊడిపోద్ది, తప్పదనమాట. ఇక్కడ నేను ఆశ్చర్యంగా చూసింది ఏంటంటే ఒక పిల్లోడు వచ్చేసి సైకిల్ మీద నుంచి డాముని కింద పడ్డాడు అనమాట. అదే చూస్తున్నాను. అంతలోకే పక్కన వాళ్ళు అయితే వెళ్ళి లేపారు. ఇదే మొహంతో నేను వెళ్ళాను అనుకోండి, ఇక దడుచుకొని ఆ పిల్లోడు లెగను కూడా లెగడు కదా.
అబ్బా, ఈ రేంజ్ లో వంటలు చేస్తారండి. ఆ?
అలా కాదురా, ఇలా చేస్తా చూస్తా.
అసలు అది మాడిపోయిన మసిబొగ్గులాగా మా ఆయన వంటలు తింటే ఎవరైనా పేషెంట్లు అవ్వాల్సి. బావా కొంచెమైనా కలర్ ఉందా చూడు.
నీ కలరే వచ్చింది, నీ కలర్.
ఆ? నా కలర్ అది. ఓకే, thank you. పర్లేదు, నలుపు నారాయణుడు మెచ్చు.
ఇది కూడా ఇది కూడా నీ కలర్.
అమ్మా అది కాదు, సరే అది ఇదేంటి బావా? ఏ బావా అదేంటి చెప్పు మరి. సరే అది నా కలర్ వచ్చింది, ఇది నీ కలర్ వచ్చిందా? ఇది కూడా నా కలరేనా చెప్పు.
ఇదా, ఇది మేకప్ వేసినప్పుడు వచ్చింది.
ఆ. ఛీ, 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 నేను మేకప్ వేస్తున్నా. నిజం చెప్పు, నేను అది- ఆ మేకప్ వేస్తున్నా అసలుక.
అంతకుముందు ఎట్లుంటావు నువ్వు, మేకప్ వేసినప్పుడు
ఆ, అవునా? ఆహా సరే, మరి నీ కలర్ ఏది? ఇప్పుడు చేసి చూపిస్తావా? ఆ, వెయ్యి అయితే. అయ్యి నువ్వే తిను మాడిపోయిన మసిబొగ్గులు. నేనంటే ఇష్టం కదా, ఇప్పుడు నా కలర్ కూడా నువ్వు తినాలి అయితే. తింటావా?
నా కలరా
ఆ.
ఇది.
ఏంటి అది నీ క- ఒక్కసారి అబ్బా అచ్చం అంతే ఉంది.
ఈయన కామెడీలు చూస్తే ఒక్కొక్కసారి నాకు కోపం వచ్చింది కానీ బట్ కొన్నిసార్లు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇంతే కదా ఏదైనా సరే లైఫ్లో ఎక్స్పెక్టేషన్స్ అన్నవి ఏమీ లేకుండా హ్యాపీగా నవ్వుకుంటూ జాలీగా వెళ్ళిపోవటమే. నేనైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటాను కొన్ని విషయాలు, ఆయన అయితే అది ఏమి ఉండదు, అందరూ బాగుంటే చాలు, ఏ ఎక్స్పెక్టేషన్స్ వద్దు, ఎలా నడిస్తే అలాగే నడు నడవాలి అనేసి అనుకుంటారనమాట. మేబీ ఆయనకి చిన్నప్పటి నుంచి సిచ్యువేషన్ వల్ల ఏమో అలా రాటు తేలిపోయారని అయితే నేను అనుకుంటాను. ఇక మా ఆయన ఇంత ప్రశాంతంగా కూల్గా ఉన్నారేంటి మీకు అనిపించవచ్చు, అదేంటి నాటు అందిగా పార్వతి అని. ఆల్రెడీ పొలంకి వెళ్ళొచ్చిన తర్వాత ఈయన భోజనానికి వచ్చారు. మామయ్య గారు భోజనం చేసి నేను కాసేపు ఉంటానులే ఇంటికి వెళ్ళి భోజనం చేయమని చెప్పారు, అందుకనే వచ్చారనమాట. కొన్నిసార్లు ఏంటంటే ట్రాక్టర్లు అవి దున్నటానికి రాపోయినా వాళ్ళు వచ్చే టైంకి కరెక్ట్గా రావటమైనా ఆ టెన్షన్ వల్ల ఒక్కొక్కసారి వీళ్ళు పొలానికే కట్టుకొని వెళ్ళేవాళ్ళు భోజనం అన్నది.
కానీ ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. కొంచెం నిన్నే దమ్ము కొద్దిగా చేసి ఉంచింది ట్రాక్టరు, అందుకని వాళ్ళైతే కొద్దిగా వేస్తున్నారనమాట. మిగిలింది వచ్చి దమ్ము చేసేసింది. ఇక అందుకని టెన్షన్ ఏం లేదు పెద్దగా. ఇక ఇది వచ్చి మన నారుమడి అనమాట. ఈ నారుమడి అంతా కూడా ఇలా ఉంటుంది. కొంచెం దగ్గరకు వచ్చి అయితే చూపిస్తున్నారు. నారుమడి మీకు తెలియదు అని కాదు, మాకు ఈ మాత్రం తెలియదా అనుకోవద్దు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మీరు చూపించడానికి ఉంటుందని జస్ట్ నేను డీటెయిల్గా అయితే చూపిస్తున్నాను. మనం జనుము జల్లాం కదా, అదనమాట. అది నార్మల్లో కనిపిస్తుంది కదా చెట్లు మీకు, అవి అది కూడా కొంచెం మనం చెక్కుకొని తర్వాత నాటేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా మనకి దమ్ము చేయించింది అనమాట. ఎక్కడైనా మనకి ఆ జనుము అన్నది బయటపడి ఉంటే కనుక దాన్ని అంతటిని కొద్దిగా తుక్కు దారాన్ని బయటకు అనుకోవటం కోసం మామయ్య గారు ఏడుతున్నారు. ఇదంతా ఏంటి అంటే గనక మనకి కరేత అంటారు, మీకు తెలుసా? కొంతమంది దమ్ము కరేత జల్లుతారు, కొంతమంది నార్మల్గా దున్నిచ్చి కరేత జల్లుకుంటారు. కరేతలో కూడా కొన్ని రకాలైతే ఉంటాయి అన్నమాట. ఇది నార్మల్గా దున్నిచ్చి చల్లిన కరేత, మంద కాదండి, పక్కన పొలం వాళ్ళది చూపిస్తున్నాను మీకు అంతే. నేనైతే వెళ్ళలేదండి, నాకు వెళ్ళటానికి కుదరలేదు. I hope మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మా వారు ముందు వెళ్ళినప్పుడు సెల్ ఇంట్లో పెట్టేసే వెళ్ళారండి. హడావిడిగా కూలోళ్ళు వచ్చారంటే కొంచెం భయం ఉంటుంది కదా, వాళ్ళకి చూపించాలి, అంతా సెట్ చేయాలని వెళ్ళారు. తర్వాత నేను రావటానికి కుదరదు కదా, మీరే వెళ్ళి వీడియో తీసుకురండి, మన సబ్స్క్రైబర్స్ కూడా చూసిన వాళ్ళు అవుతారు అనేసి చెప్పాను. ఇక నార్మల్లో నారు బీకుతుంటే మా వారు వీడియో తీస్తుంటే, ఏంటి బాబు వీడియోలు తీస్తున్నావని అడుగుతున్నారంట. ఏం లేదులేండి, పిల్లలకు చూపించటానికి అని చెప్పారంట. అదేంటి బాబా చెప్పకపోయినావా, మాకు ఇలా ఉంది మేము వేసుకుంటున్నాము అందుకోసమే అనేసి అంటే, లేదు వాళ్ళకి అర్థం కాదు చెప్పినా మళ్ళీ తప్పుగా అనుకుంటారేమో అని చెప్పలేదు అనేసి అయితే అన్నారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మీకు అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కేవలం ఇది వ్యవసాయంలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. ఇది మా మా తరపు నుంచి ఒక చిన్న బిజినెస్కు సంబంధించి మీకు చెప్పాలి క్లారిటీగా అనేసి. రైతు సోదరులకి తెలియజేయాల్సింది ఏమనగా, కూరగాయ మొక్కలు సారీ కూరగాయలకు, పండ్ల తోటలకు మరియు ఆయిల్ ఫామ్ తోటలకు డ్రిప్పు స్ప్రింక్లర్స్కు సబ్సిడీ కలదండి. అది కూడా ఏంటంటే సబ్సిడీ వచ్చేసి నార్మల్గా బీసీకి నైంటీ పర్సెంట్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఉంది. ఓసీకి, ఎస్సీకి మరియు ఎస్టీలకు వచ్చేసి కేవలం జిఎస్టీ డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది. కావున ఎవరైనా ఉపయోగించుకోవాలి ఈ సబ్సిడీని అనుకుంటే గనక ఇది గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీ అండి, యూజ్ చేసుకోవచ్చు. మీరు పెట్టుకోవాలి అనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఓకే అనుకుంటే స్క్రీన్ మీద మా మామయ్య గారి నెంబర్ ఇచ్చాను. మీకు అవసరం అనుకుంటే మాత్రమే ఆయనతో మాట్లాడాలనుకుంటే కాల్ చేయండి. లేకపోతే నాతో మాట్లాడాలి అంటే గనక ఇన్స్టాలో మెసేజ్ చేసేయండి. మామయ్య గారికి కాల్ చేయకండి. ఎందుకంటే ఆయన కొంచెం బయట ఉంటారు. ఆయన పనుల్లో ఆయన బిజీగా ఉన్నప్పుడు మీరు ఫోన్ చేసి అక్కకి ఇవ్వరా అంటే కొంచెం ఆయన అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నారనమాట. అందుకోసమే I hope మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకొకటి, ఆయనకు ఫోన్ చేసి నా నెంబర్ అడిగినా మామయ్య గారు అయితే ఇవ్వరు. తెలియదు మామయ్య గారికి ముఖ్యంగా నెంబరు. అంటే నేను కూడా ఇవ్వద్దనే చెప్తున్నాను. ఎలా ఏంటి అన్నది కొంతమంది తెలియదు కదా. సో మీకు ఏదైనా వేరే వాటికి సంబంధించి ఏదైనా కొంతమంది కొలాబరేషన్ అని అలా అని కాల్ చేస్తున్నారంట, అవైనా ఇవ్వరు. సో ఏదైనా నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి ప్లీజ్. అండ్ తర్వాత వీళ్ళు నాటేస్తున్నారు చూసారు ఎంత ఫాస్ట్గా వేస్తున్నారో, అసలు ఇంతే ఉండిద్దండి. మిషన్ కనుక గుచ్చుకుంటూ పోయినట్టే గుచ్చుకుంటూ పోతారు. మా పొలం నాటేసేటప్పుడు అమ్మ నారు కట్టలేయటానికి నన్ను తీసుకొని పోయేది. ప్రతి సంవత్సరం నేను ఆ రోజు ఖచ్చితంగా కాలేజ్ చదివినా స్కూల్ చదివినా మానేసేదాన్ని అనమాట ఈ నారు కట్టలేయటానికి. ఇప్పుడంటే ఎవరినైనా స్పెషల్గా ఒక వ్యక్తిని పెట్టుకొని అయితే వేయించుకుంటున్నారు, కానీ అప్పుడైతే ఎవరి పొలాల్లో వాళ్ళే చేసుకునేటోళ్ళు అనమాట. నారు మొయ్యాలి, కట్టలు వేయాలి. నేనేం చేసేదాన్ని, అటు ఐదు కట్టలు ఇటు ఐదు కట్టలు పట్టుకొని పోయి వేసేదాన్ని. మా నాన్నేమో కట్టలు పట్టుకొని వచ్చి ఆ దుగం మీద పెడితే నేను లోపలికి తీసుకెళ్ళి అందరికి అంద అందించేదాన్ని ఇలా ఇసురుకుంటా అనమాట. ఇక వీళ్ళైతే ఒక రన్నింగ్ రేస్లో పడ్డట్టే స్పీడ్ స్పీడ్గా పెట్టుకుంటూ వెళ్తారు. నాకు ఇప్పటికీ గుర్తే అండి, మా అమ్మ సాయంత్రం టైంలో వచ్చినప్పుడు అప్పటికల్లా మా అన్నయ్యలు కానీ నేను కానీ నీళ్ళకాగేసి ఉంచితే ఎమ్మటనే స్నానం చేసేసి వేడివేడిగా ఛాయ్ తాగేసి పనులు చేసేది అనమాట. చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటే ఆ సిచ్యువేషన్లన్నీ, ఎంత పెయిన్ తీసుకునేటోళ్ళం. ఇప్పుడు ఇంకా నాటే కాదండి, ప్రతిదానికి మిషన్స్ వచ్చాయి. ఇక నాటుకొక్కదానికి మిషన్ వాడట్లేదు, కొయ్యటానికి, గడ్డిని కట్టలు కట్టడానికి, మొక్కజొన్న కొయ్యటానితో సహా ప్రతిదానికి మిషన్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. నా చైల్డ్ చైల్డ్హుడ్ డేసే బాగా అనిపించేయి, హెల్దీగా ఉండేటోళ్ళు పనులు చేసుకుంటా. ఇప్పుడు అందరూ వీక్ అయిపోతున్నారు, ఫుడ్ విషయం కావచ్చు, వచ్చే సిచ్యువేషన్స్ బట్టి కూడా కావచ్చు. ఇక నేను ఆల్రెడీ మీకు గారెల కర్రీ చూపించాను షార్ట్ వీడియో పోస్ట్ చేసి. ఆ వీడియోలో చెప్పాను కూడా నేను, ఈ గారెల కర్రీ అన్నది నేను ఇన్స్టాగ్రామ్లో చూసి ట్రై చేస్తున్నాను రివ్యూ షేర్ చేసుకోవటానికని కూడా. అయినా కొంతమంది ఇలాంటి కర్రీలు చేస్తారా అనేసి కామెంట్లు అనేవి కొంచెం నెగిటివ్గా పెడుతున్నారు. I hope please మీరు వన్ మినిట్ వీడియో కూడా అంత ప్రశాంతంగా చూడలేకపోతే అసలుకి ఎందుకండి, మీరు కొంచెం చూడాలి, చూస్తేనే ఆవిడ ఏం చెప్పింది అన్నది తెలుస్తుంది కదా మీకు కూడా, చెప్పండి. ఇక మా వారు వెళ్ళే ముందు ఒక త్రీ ఎగ్స్ తెప్పించుకున్నాను అనమాట. ఈరోజు ఒక్క రోజుకు తీసుకురండి మరి బయట నుంచి అయినా కావాలి అనేసి, అందుకని ఆయన అయితే ఎగ్స్ తీసుకొని వచ్చారు. ఇక నేనైతే ఆమ్లెట్ వేసుకోవటానికి ప్రిపరేషన్ అన్నది స్టార్ట్ చేశాను అనమాట.
ఈ ఫుల్ వీడియో మీరు చూసుంటే మీకు ఏమాత్రం కొంచెమైనా నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నాకు విలేజ్ వీడియోస్ చేయాలి, పొలం వీడియోస్ చేయాలనిపించిద్ది. నేను వెళ్ళినా కొన్నిసార్లు తీయను, ఎందుకంటే సరిగ్గా వ్యూ రానప్పుడు ఈ వీడియోస్ నేను ఎలా షేర్ చేయగలను? మీరు కూడా అర్థం చేసుకుంటారు, ఇంకొంచెం ఎక్కువగా ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాను. బాయ్. షార్ట్ వీడియోస్ కూడా డైలీ వాచ్ చేయండి. బాయ్.